ఓం సాయిరామ్. ధర్మాన్ని పాటించు, ఆ ధర్మమే నీకు రక్షగా నిలుస్తుంది అంటారు స్వామి ఈ కథ ద్వారా. మరి ఈ కథ విందామా? కురువంశ చక్రవర్తి అయిన శంతను మహారాజు మరణించిన సమయంలో అతని కుమారుడైన భీష్ముడు తండ్రి దశాబ్దికాలను నిర్వర్తించే దీక్షలో నిమగ్నుడై ఉన్నాడు. అటువంటి దుఃఖ సమయంలో గదాధరుడనే రాజు భీష్ముని బాధించాలనుకుని హెచ్చరికగా ఒక వర్తమానాన్ని పంపాడు. అందులో, యువరాజా, పట్టపురాణి అయిన సత్యవతీదేవిని నాకు అప్పగించు, లేదా యుద్ధానికి సిద్ధంగా ఉండు అని ఉంది. తన తల్లిదండ్రులకు తన వంశానికి అవమానకరమైన ఈ చర్యను భీష్ముడు సహించగలడా? అందువలన వెంటనే యుద్ధానికి సిద్ధమయ్యాడు. ఈ సంగతి తెలిసిన ఆస్థాన పురోహితుడు వెంటనే భీష్ముని దగ్గరకు వచ్చి వినయంగా, యువరాజా, మీరు ఇప్పుడు మీ తండ్రి శ్రాద్ధకర్మలు చేయటానికి దీక్ష వహించి ఉన్నారు. ఈ 10 రోజులు మీరు మీ దివ్యాస్త్రాలని తాకరాదు. 10 రోజులు గడిచిన తర్వాత మీరు యుద్ధం చేయవచ్చు అని సలహా ఇచ్చాడు. భీష్ముడు వెంటనే గదాధరునికి 10 రోజుల తర్వాత యుద్ధానికి సిద్ధమవుతాను అని వర్తమానం పంపాడు. గదాధరుడు దురహంకారి, తపస్సు చేసి చక్రాయుధాన్ని సంపాదించాననే గర్వంతో విర్రవీగుతున్నాడు. భీష్ముని జవాబును లెక్క చేయక తన చక్రాయుధాన్ని భీష్ముని మీద ప్రయోగించాడు. కానీ గదాధరుడు ప్రయోగించిన ఆయుధం భీష్ముని భవనం చుట్టూ తిరుగుతూ నిలిచిందే కానీ లోపలికి ప్రవేశించి భీష్మునికి హానిని కలిగించలేకపోయింది. ఈ దృశ్యం అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించింది. కారణమేమిటి? తండ్రి మరణానంతరం చేయాల్సిన కర్మలను శ్రద్ధగా చేస్తూ తన ధర్మాన్ని పాటిస్తున్న భీష్మునికి ఎట్టి హాని కలగలేదు. అతని ధర్మమే అతనికి రక్షగా నిలిచింది.
జై సాయిరామ్.